ఎందుకండి గోలివాళ్ళు పట్టుకుంటడం వాళ్ళు అడిగింది ఇవ్వచ్చు కదా నువ్వు మీ నాయనికి పుట్టుండావా లేక మీ ఇంట్లో పాలేరికి పుట్టుండావా రేయ్ పది నిమిషాల్లో అందరూ ట్రాక్టర్ ఎక్కాలి మా సత్యమూర్తి అయ్యగారు చెప్పేదాకా మేము పల్లెకి రాడెవడరా చెప్పడానికి ఇక్కడ చెప్పాల్సింది చేయించాల్సిందంతా మాయ్య గారే ఎక్కించడం వాళ్ళని ఎందుకు కొట్టుకుంటున్నారు నేను చెప్తున్నా రామన్నం అని దౌర్జన్యంగా లాక్కెళ్తున్నారు బాబు దౌర్జన్యం చేయడం తప్పు ఏందిరా తప్పు అంతటికి కారణమైన నీ బాబును ప్రాతరెక్కించలేదు చూడు అదిరా తప్పు ఎందుకు కేసుల మనుషులు అరిబాబు మీద కలపడుతున్నారా పడితే వాళ్ళకి మనకి తేడా ఏముందిరా నాయుడు గారింటి నల్ల తుమ్మ సెట్ నీడ నాయుడే మన్నాడే పిల్ల అటు చూడండి అయ్యా మనం పంపిన రౌడీల్ని పచ్చడి కింద కొట్టి వెనకాల జనాన్ని వేసుకుని సత్యమూర్తి మనమిదిగా వస్తున్నాడండి ఎందుకు వచ్చిన గొడవలండి వాళ్ళు అడిగింది ఏదో ఆదికేశవులు కూలోళ్ళు పనిలోకి రాలేదని రౌడీలను పంపి దౌర్జన్యం చేయిస్తావా లేకపోతే సంచుల్లో నోట్లు నింపి పంపమంటావా నీలాంటోడు వీళ్ళ వెనకాల ఉండబట్టే వీళ్ళ ఆశకు హద్దు లేకుండా పోతాంతే చూడు వాళ్ళు ఆకుల్లో అన్నాలు తినాలని కోరుకునే వాళ్లే కాని బంగారు పళ్ళేల్లో వెండి కంచాల్లో తినాలని కోరుకునే వాళ్ళు కాదు అయినా వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది ందని మీరు మీరు అనుకుంటే సరిపోదు మాకు న్యాయం నీకు వాళ్ళు ఏమడిగినా అన్యాయంగానే ఉంటుంది నువ్వేం తప్పు చేసినా అది నీకు న్యాయంగానే ఉంటుంది ఇంతకీ ఇప్పుడు ఏమంటావు నువ్వు చేసింది తప్పంటాను చూడు సత్యమూర్తి ఇక నీతో నాకు మాటలు అనవసరం నాతో నువ్వు ఏమన్నా మాట్లాడాలన్నా నా నిర్ణయం ఏమిటో వినాలన్నా రేపు రచ్చబండ దగ్గరకు వస్తాను తేల్చుకుందాం ఉంటారా మన సత్యమూర్తయ్య గారు చెప్తే ఎందుకు ఒప్పుకోరా అయినా కొడుకుల్ని నా ఇంటి ముందు కూలీ డబ్బుల కోసం చేతులు కట్టుకు నిలబడే లేబర్ నా యాళ్ళు ఈ రోజు నా ఇంటి మీదకే కర్రలు పట్టుకొస్తానా అయినా కొడుకుల్ని బాబో పంచాయతీ కని చెప్పి వచ్చి ఇట్లా దౌర్జన్యం అన్యాయం అన్యాయం గురించి నాకు చెప్తావరా జగన్ నీ ఇంట్లో మేకల మంది అనుకున్నావా నీ ఇష్టం వచ్చినట్టు చలాయించడానికి ఇంకొకసారి ఊళ్ళో ఎవరి మీదైనా చెయ్యి పడిందో నిలబెట్టి నరికేస్తా రేట్ల గురించి నీ నిర్ణయం ఏంటో చెప్పు సేతులెత్తి దన్నం పెట్టి వాళ్ళు అడిగింది సేతులో పెట్టడానికి మాకు డబ్బులేమి చెట్ల కాయట్ల నోరు వీళ్ళు నాలుగేళ్ల బట్టి కూలీ రేట్లు పెంచమని అడుగుతూనే ఉన్నారు మీరు వింటూనే ఉన్నారు ఇక అడగడాలు అడిగించుకోటాలు లేవు పెంచుతారా పెంచరా చెప్పండి నయా పైసా కూడా పెంచం కడుపు కాలితే పనిలోకి రమ్మను లేకపోతే పట్నం నుంచి పనుల్ని తెప్పించుకుంటాను పట్నం నుంచి కాదు కదా కనీసం పక్క ఊర్ నుంచి కూడా తెప్పించుకోవడానికి వీల్లేదు ఒకవేళ అలాగే గనక జరిగితే తలకాయలు లేచిపోతాయి సత్యాగ్రహంలో గాంధీజీ లాంటి సత్యమూర్తి గారు జీవితంలో మొదటిసారిగా సుభాష్ చంద్రబోస్ లా కనబడుతున్నారండి మ్యాటర్ పెద్దది కాక ముందే వాళ్ళు అడిగిన దానికి మనం ఒప్పేసుకుంటే బెటర్ అండి అంటే నన్ను వెనక్కి వెనక్కి వెళ్ళకపోతే చేతికొచ్చిన ఎకరాల పంట ఎండిపోద్ది ఏమిటి వాళ్ళు అడిగినట్టుగానే కూలీ రేట్లు పెంచుతున్నాం పనిలోకి రమ్మనండి తెలిసి తెలియనట్టు మాట్లాడబాక మందకు ముందు పులి నడుస్తుందయ్యా పులి ఆ మందని చెల్లా చెదురు చెయ్యాలన్నా పాటి రక్తం మనం తాగాలన్నా ముంద పులిని తప్పించాలి అసలు మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు రేపు మన గ్రామానికి చివరన ఉన్న వెయ్యి ఎకరాల బంజర భూముల్ని ఈ కూలిన యాళ్లకు పంచడానికి సత్యమూర్తి కాగితాలతో కలెక్టర్ ఆఫీసుకి వెళ్తున్నాడు అక్కడ కలెక్టర్ సంతకం పెట్టి స్టాంపు వెయ్యగానే ఇక్కడ కూలిన వాళ్ళందరూ ఓతుబరైపోతారు అప్పుడు వాళ్ల పొలాల్లోకి మనం కూలికి పోవాలా మనకి పొలాలు మన పెద్ద వెళ్తున్నాడు కదరా తప్పకుండా శాంక్షన్ చేసుకొస్తాడు ఏంటిది నాలుగు రిబ్బన్లు జత జడగంటలు ఒక పరికిణి రెండు కలర్ నీల్ పాలిష్లు నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు హైటెక్ తిలకం కాటుక డబ్బాలు రెండు ఇవన్నీ తేవటం కుదరదు గాని హరి నాన్నగారు ఏంటమ్మా ఆ లిస్ట్ ఏంటయ్యా అందరూ ఇలా వచ్చారు అబ్బే ఏం నాకు అర్థమైందయ్యా భూములు వస్తాయా అనేగా తప్పకుండా వస్తాయి పట్నం నుంచి నేను ఆ శుభవార్త తీసుకునే వస్తాను బాబుగారు బాబుగారు గారు మన తూర్పు కాలిపోయిందండి ఇప్పుడు నీళ్ళు అయిపోతే పంట దెబ్బతింటుంది అరే నువ్వు ఇక్కడే ఉండా పంచుడు మరి మీతో నాకేం పర్వాలేదు ముందు నువ్వు వెళ్ళా పంచుడు నాకు టైం అయింది నేను మంచిదండి మీరు సంతోషంగా ఉండండి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది చెప్పు నాయనా ఏం చేస్తా ఉండవరా చదువుతున్నాయి చదివింది చాలు నీ పక్కలో ఉన్న దాన్ని పక్కకి పంపించు నీ కన్నా బాగా చదివినోడ్నిరా నేను దాన్ని చేతికి మట్టంటకూడదు శవం ఊరికి చేరాలా నాయనా Það er verið veruð. Ég heiti þáttinn.